మాహిష్మతి, ఊపిరి పీల్చుకో. నా కొడుకొచ్చాడు, బాహుబలి తిరిగొచ్చాడు.
కల్కితో ప్రస్తుత సినీ పరిశ్రమకు ప్రభాస్ ఊపిరి పోశాడు అంటున్న సినీ వర్గం.
రాష్ట్రంలో పరిస్థితులన్నీ కూడా మారిపోవడంతో ఒకసారి సినిమా పరిశ్రమ కూడా కొంత ఉత్సాహం, ఊపు వచ్చిందని చెప్పచ్చు. తాజాగా ఇప్పుడు రిలీజ్ అయినటువంటి ప్రభాసు, ఆ దీపికా పదుకొణె నటించినటువంటి కల్కి సినిమాతో సినిమా పరిశ్రమలో థియేటర్ల యాజమాన్యాలకి కొద్దిగా ఆక్సిజన్ అందినట్లయిందని చెప్పచ్చు. ఆ తెనాలిలో మరి ఈ కల్కి సినిమా సంగమేశ్వర థియేటర్లో ఇంకా మరికొన్ని థియేటర్లో కూడా ప్రదర్శిస్తూ ఉన్నారు. మరి ఈ సందర్భంగా మనం సంగమేశ్వర థియేటర్ ఓనర్ అయినటువంటి కాశీరాజు బాలకృష్ణరాజు గారితో మనం ఒకసారి ఏమంటారు వారి వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే సార్.
సార్, ఈ కల్కి సినిమా రావడంతో కాస్త ఉత్సాహం వచ్చిందంటున్నారు.
సార్ చాలా చాలా అండి. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో గత మూడు నెలల నుంచి మాకు మంచి సీజన్గా ఉన్న ఎండాకాలమే పోయిందండి ఈ ఎలక్షన్స్ అని వీటి వల్ల. ఇంకా ప్రేక్షకులు థియేటర్స్కి వస్తారా లేదా అని అను అనుకున్న టైంలో కల్కి మూవీ రావటం, మళ్ళీ థియేటర్కి పూర్వవైభవం రావటం. గతంలో సీతారాం సినిమాకి మూడు నెలల ముందు కూడా ఇలాగే జరిగింది. మళ్ళీ సీతారాం సినిమా దగ్గర నుంచి మళ్ళీ ప్రేక్షకులు ఆదరణ మళ్ళీ థియేటర్లకి పొందింది. ఈ ఇట్లా రావటం వైజయంతి అశ్విని దత్ గారికి మా థియేటర్ తరపున కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము.
ఎలా ఉంది?
ఇప్పుడు జనరేషన్కి మన సంస్కృతి ఏంటో తెలియటానికి ఒక మోడల్గా ఆ సినిమా తీశారు. నేను ఇప్పుడున్న పిల్లలకి, ఇప్పుడున్న జనరేషన్కి ఏ విధంగా చెప్తే మన సంప్రదాయాలు అర్థమవుతాయో ఆ విధంగా వాళ్ళని ఒక మోడ్లో తీసుకొచ్చి మన సంప్రదాయాన్ని చూపించారు వాళ్ళకి.
Thank you.
Cinema ఎలా ఉంది మేడం? సినిమా బాగుందా? హైప్కి ఎక్స్పెక్ట్ చేసినట్టుంది, హైప్కి తగ్గట్టుంది.
సింపుల్గా ఉంది, హైలైట్, నెక్స్ట్ నెక్స్ట్ లెవెల్ అంతే, ఇంకేం లేదు.
సినిమా చాలా బాగా తీశారు. ప్రభాస్ గారు ఈ సినిమాలో చాలా ఎక్కువగా హై అండ్ ఎక్స్పెక్టేషన్స్ తోటి చాలా బాగా చేశారు. అమితాబ్ బచ్చన్ గారు కూడా చాలా పోటాపోటీగా నటించడం వల్ల ప్రభాస్ గారి క్రేజ్ పెరిగింది. ప్రభాస్ గారి గురించి ఎన్ని విధాలుగా ఎంత చెప్పినా తక్కువే. అమితాబ్ బచ్చన్ గారు, దీపికా పదుకొనే గారు చాలా బాగా చేశారు.
సినిమా చాలా చాలా బాగుంది. నేను పెద్ద ఫ్యాను ప్రభాస్కి.